హలో అండి, welcome to my YouTube channel. మనందరం దేవుడి సామాన్లు కడుగుతూ ఉంటాం కదా, peethambaran powder ఎలా యూస్ చేస్తారో చూపిస్తాను. నేను తీసుకున్న కొద్దిగా పౌడర్తో దేవుడి సామాన్లన్నీ కడుగుతా చూపిస్తాను చూడండి. కొద్దిగా తీసుకొని పౌడర్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దేవుడి సామాన్లు రోజు కడుక్కుంటాను నేను, మీరు కూడా రోజు కడుక్కోవడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ దేవుడు పెట్టేటప్పుడు ఏమంటారు, అగరబత్తీలు పెట్టేది, అది వారానికి ఒకసారి కడుగుతాను. కుందులు, హారతి ఇచ్చేది, ఆచమనం చేసేది అన్నీ ప్రతిరోజు కడుక్కుంటాను, తప్పకుండా కడుక్కుంటాను. అది వద్దులే, ప్రతిరోజు అన్నీ కడుక్కుంటాను తప్పకుండా. ఏం చేసుకుంటావు? తినేది కాదు ఇది. Hello everyone, welcome to my YouTube channel. చూడండి, ఇంత నల్లగా పట్టిన వాటిని నేను peethambaran powder వాడి ఎంత తెల్లగా తయారు చేస్తాను. కొద్ది పౌడర్ తీసుకొని కుందులు అవి రోజు కడుక్కుంటానండి. రోజు ముట్టుకుంటూ ఉంటాం కదా, అవి అశుద్ధి అవుతాయని అవి రోజు శుద్ధి చేసుకుంటాను. మిగతాయి మాత్రం, మిగతాయి అంటే ఏముంది, గంట అవి పొద్దునే చేసుకుంటాం కదా, అవి చెయ్యను, మిగతా అదొకటే చేస్తాను తప్పకుండా. ఈ కుందులు మాత్రం రోజు కడుక్కుంటాను. కుందులు, హారతి ఇచ్చేది అన్నీ శుభ్రంగా నైటే కడిగి పెట్టుకొని పొద్దున్నే తూడ్చిపెట్టుకొని దీపం వెలిగిస్తాను. మళ్ళీ కరోనా వస్తుందండి, చాలా జాగ్రత్తగా ఉండాలి మనమందరం. చూసారా ఎంత తెల్లగా అవుతున్నాయో? వద్దు అది. చూడండి ఎంత తెల్లగా అవుతున్నాయో మంచిగా, బ్రాస్ బ్రాస్. నెక్స్ట్ రాజ్యం అంతా రుద్దడం అయిపోయాక చూపిస్తాను మీకు ఎంత తెల్లగా వచ్చినాయో ఏంటి.
నేనైతే రోజు కడుక్కుంటానండి తప్పకుండా, ఎందుకంటే నేను ఇంట్లోనే ఉంటా, జాబ్కి ఏమి వెళ్ళను కదా, ఇంట్లోనే ఉంటా కదా, రోజు కడుక్కుంటాను, తప్పకుండా కడుగుతాను అన్నీ. ఈ హారతి ఇచ్చేది ఇవి రోజు కడుక్కుంటాను. ఈ ప్రసాదం పెట్టేది ఇవి మాత్రం వారానికి ఒకసారి కడుగుతానండి శుభ్రంగా. చూపిస్తాను ఇప్పుడు మీకు ఎంత నీట్గా అయినాయో. అవి కడుక్కోవడం అయిపోయిన తర్వాత శుభ్రంగా మళ్ళీ సోప్ పెట్టి కూడా, నేను సోప్ యూస్ చేయను, లిక్విడ్ యూస్ చేసి కడిగేసుకుంటాను. మళ్ళీ peethambaran powder పెట్టి కడిగిన తర్వాత మళ్ళీ లిటిల్ సోప్ పెట్టి రుద్దితే అవి కొద్దిగా మంచిగా వస్తాయి. మొత్తం కడిగేశాక చూపిస్తాను మీకు. బ్రాస్ యుటెన్సిల్స్ ఇంత తొందరగా క్లీన్ అవుతాయా అనుకుంటారు మీరు. చూస్తూనే ఉండండి చివరి వరకు వీడియో. ప్రతిరోజు కడుక్కుంటాను, శుక్రవారం ఉందని ఏం లేదు, ప్రతిరోజు పూజ అయిపోయిన దగ్గర నుంచి రోజు కడుగుతానండి. చూసారా, నేను యూజ్ చేసింది కొద్దిగా peethambaran powder. చూడండి మిలమిల మెరిసిపోతుంది చూసారా. అన్నీ కలిపి ఒకేసారి చూపిస్తాను ఆగండి మీకు.